Why not 175 వాళ్ళన్నారని వీళ్ళు why not 21 చాలా సీరియస్ గా తీసుకున్నారు జనసేన వాళ్ళు. సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి. పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో ఖచ్చితంగా 21 స్థానాలకి 21 స్థానాలు జనసేన గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. KK Surveys నుంచి గంటా పదంగా చెప్పేది ఏంటంటే సార్, లాస్ట్ టైం 151 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని క్లారిటీగా కాన్ఫిడెంట్ గా చెప్పినప్పుడు చాలా మంది ట్రోల్ చేశారు, ఇది ఎట్లా వర్కౌట్ అవుతుందని. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనల్ని కమెంట్ చేసిన కూడా నివ్వెరిపోయారు. ఈసారి అదే గంటా పదంగా టీడీపీ పోటీ చేసినటువంటి 144 స్థానాల్లో ఖచ్చితంగా 133 స్థానాలు గెలుచుకుందానికి ఆస్కారం ఉంది. అలాగే why not 175 వాళ్ళన్నారని వీళ్ళు why not 21 చాలా సీరియస్ గా తీసుకున్నారు జనసేన వాళ్ళు. సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి. పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో ఖచ్చితంగా 21 స్థానాలకి 21 స్థానాలు జనసేన గెలుచుకుందానికి 100కి 100% ఆస్కారం ఉంది. అలాగే బీజేపీ పోటీ చేసినటువంటి 10 స్థానాల్లో ఖచ్చితంగా 7 స్థానాలు బీజేపీ గెలిచడానికి ఆస్కారం ఉంది. అలాగే ఓవరాల్ గా 175కు 175 పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం 14 నియోజకవర్గాలను క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని కనబడుతుంది. అంటే 151 స్థానాలు గెలుచుకున్నటువంటిది 175 స్థానాల్లో పోటీ చేసి 20 స్థానాల్లో పడిపోతుంది.